INQUILAB TV prime time news కి స్వాగతం. AITUC మాజీ ఉప ప్రధాన కార్యదర్శి అమరజీవి మాదిరెడ్డి భాస్కర్ రావు ముప్పై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఆయన కుమారులు, కోడళ్ళు, మనవలు, మనవరాళ్లు జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో మహత్కార్యానికి పూనుకున్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ సమీపంలో ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు పాకెట్ మనీ అందజేశారు. బస్టాండ్ సమీపంలోని ఆశ్రమంలో ఉన్న నిరాశ్రయులకు పాకెట్ మనీ అందజేసి అన్నదానం చేశారు. మాదిరెడ్డి భాస్కర్ రావు అంటేనే కార్మికుల సమస్యల కోసం యాజమాన్యంతో పోరాడిన ఒక సింహస్వప్నం అని, సింగరేణి కార్మికుల హక్కులను సాధించడంలో భాస్కర్ రావు చేసిన పోరాటం, ఆయన కార్మిక వర్గానికి చేసిన సేవలను ఎప్పటికీ మర్చిపోరని, సింగరేణి సంస్థ ఉన్నంతకాలం మాదిరెడ్డి భాస్కర్ రావు చిరస్థాయిగా కార్మికుల గుండెల్లో ఉంటారని మాదిరెడ్డి కుమారులు శేషుకుమార్, శ్రీధర్, సీనియర్ పాత్రికేయులు దయానంద్ గాంధీ అన్నారు. ఈ కార్యక్రమంలో భాస్కర్ రావు కోడళ్లు వరలక్ష్మి, సరిత, మనవడు నీలేష్ భాస్కర్, మనవరాలు ఏక్షశ్రీ, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఫోటోలు సూర్యచంద్రులంత వరకు కార్మిక క్షేత్రంలో ముఖ్యంగా చెమట రక్తాల్లో దారపోసి ఈ పారిశ్రామికంగా అభివృద్ధి చేసేటువంటి ప్రాంతం అంటే సింగరేణి ప్రాంతం. అన్ని పరిశ్రమల కంటే గొప్ప ప్రాంతం ఏంటి అంటే సింగరేణి. మరి ఈరోజు సింగరేణి కార్మికులు, ఉద్యోగులు నిరంతరం హక్కుల కోసం పోరాటం చేస్తూ ఉన్నప్పటికీ, వాళ్ళకు వసతులు రావాలని ఎప్పటికప్పుడు అడుగుతూ ఉన్నప్పటికీ, యాజమాన్యం మీద తిరుగుబాటు చేస్తున్నప్పటికీ, ఈ తిరుగుబాటుకు కానీ పోరాటానికి కానీ ఉద్యమానికి కానీ ఒక పునాది వేసినటువంటి వ్యక్తి ఎవరు అంటే ఒక గొప్ప మహనీయుడు, కార్మిక నేత మాదిరెడ్డి భాస్కర్రావు గారు. వారు చేసినటువంటి ఇచ్చినటువంటి స్ఫూర్తే ఈరోజు ప్రతి కార్మికుని యొక్క రక్తంలో పోరాటం ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి అనేకమైనటువంటి కార్మిక సంఘాలు కూడా ఆయన దిక్సూచి. ఈరోజు వాళ్ళు ఒక ఒక సిస్టంలో పోరాటం, ఒక ప్రణాళికాబద్ధంగా పోరాటం చేస్తున్నారు అంటే ఆయన చేసినటువంటి అదే. నాకు బాగా గుర్తు, నేను చిన్నప్పటి నుండి ఆయన చూస్తూ ఉన్నా. ఆప్యాయంగా ఉండేటువంటి వ్యక్తి, గాంభీర్యంగా గంభీరంగా కనిపించినప్పటికీ ఎవరినైనా ఎంతటి వారినైనా చాలా గొప్పగా మాట్లాడే వ్యక్తి, కంచు కంఠం. ఆయన మాట్లాడుతూ ఉంటే మళ్ళీ మళ్ళీ వినాలనిపించేటువంటి గొప్ప వ్యక్తి.
అంటే అంత అంటే చెప్పేటువంటి ప్రతి మాట ఒక ఒక బాణంలా, ఒక తుపాకీ తూటాలా వెళ్ళేటువంటి వ్యక్తి. మరి ఈరోజు కామ్రేడ్లు అంటే ఏఐటీసీ నేతలు కానీ, సిపిఐ నేతలు కానీ, ప్రతి కార్యకర్త అంటే కార్యకర్త నుండి మొదలుకొని పెద్ద పెద్ద నాయకుని వరకు, సెంట్రల్ కమిటీ ఉండేటువంటి నాయకుల వరకు ఆయన ఒక ఒక పుస్తకం లాంటి వాడు వాళ్ళకందరికీ. మరి మాదిరెడ్డి భాస్కర్రావు గారు వారు ఇక్కడ ఈ లోకం నుండి వెళ్ళిపోవడం అనేది చాలా గో మన కార్మిక వర్గానికే, కార్మిక సంఘాలకే తీరని లోటు. మరి ఏ రకంగా ఆయన మృత్యులో మృత్యు ఓడిలోకి వెళ్ళినప్పటికీ ఆయన జ్ఞాపకాలు మాత్రం ఈ రోజు వరకు గోదావరిఖని కానీ సింగరేణి ఎక్కడైతే ఉందో, బొగ్గలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఆయన గురించి గుర్తు చేసుకున్నటువంటి ఉన్నది ఈరోజు కూడా చరిత్ర. మరి ఈరోజు ఆ గొప్ప వ్యక్తి యొక్క ఒక గొప్ప కార్మిక నేత కామ్రేడ్ మాదిరెడ్డి భాస్కర్రావు గారి వర్ధంతి ఈరోజు. మరి వర్ధంతి సందర్భంగా అనేక వర్గాలు అందరూ గుర్తు చేసుకుంటే, మనం పెట్టగానే నేను పెట్టగానే చాలామంది అడిగారు, అంటే అంత గుర్తు అంటే మర్చిపోలేనటువంటి వ్యక్తి. మరి ఈరోజు వారి కుమారుడు, మన చిన్న కుమారుడు కానీ రెండో కుమారుడు కానీ ఈరోజు కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ చరిత్ర కలిగినటువంటి అంగడి బడిలో ఇది పుట్టి ఇక్కడ అసలు చదువు అనేది పుట్టించింది, అక్షరాలు నేర్పించిందే ప్రభుత్వ పాఠశాల, ఈ పాఠశాల, ఈ నేల. మరి ఈ నేల మీద కార్యక్రమం చేయాలని వాళ్ళ కుమారులు ఇక్కడ ప్లస్ బస్టాండ్ దగ్గర ఉన్న నిస్సహాయాల కేంద్రంలో కూడా కార్యక్రమాలు చేయాలని ఆలోచన రావడం చాలా గొప్ప విషయం. మరి చిన్న పిల్లల కళ్ళల్లో ఉండేటువంటి ఆనందమే భాస్కర్రావు గారి ఆత్మకు శాంతి అనేది ఉండాలన్న సంకల్పంతో మన శ్రీధర్ గారు, మరి సతీమణి సరిత గారు, వారి కుమారుడు కుమార్తె ఈరోజు ఇక్కడ ఈ బడిలో కార్యక్రమం చేయడం, వాస్తవానికి ఇంత చక్కటి కార్యక్రమం ఉండాలి అని ఒక సూచన చేసిన కార్మిక నేత ప్రభుదాస్ కూడా ఈ సందర్భంగా మా ఫౌండేషన్ జ్యోతి గాంధీ ఫౌండేషన్ పక్షాన ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తూ ఈ సందర్భాన్ని ఉద్దేశించి శ్రీధర్ గారిని మాట్లాడాల్సిందిగా.
దయానంద్ గాంధీ గారు, ఇక్కడ విచ్చేసిన అతిథులు అందరికీ నమస్కారం. మా నాన్నగారు గోదావరి ఖని సింగరేణి ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అరవై ఒకటి నుంచి తను చనిపోయేంత వరకు కూడాను అన్ని వర్గాల వాళ్ళకి సేవలు చేస్తూ తుది శ్వాస వరకు కూడాను తను పనిచేశారు. ఇవాళ దయానంద్ గాంధీ గారు చెప్పినట్టుగా యావత్ సింగరేణి ఉన్నంత వరకు కూడాను తన పేరు చెరిగిపోకుండా ఉండేటట్టుగా సేవలు అందరికీ అందించారు. ఈ సందర్భంగా అంగడి స్కూల్లో పిల్లలకి సహాయం చేద్దామని అనేసి మేము నిర్ణయించుకున్నాం. Thank you.
Thank you.
కడి కడి పట్టుకోండి. చక్కటి అవకాశాన్ని ఇచ్చిన మా అంగడిబడి school head master, incharge head master శ్రీనుకు, అలాగే అతిథిగా వచ్చిన ఆయనకు కూడా మా ప్రసాద్ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఫోటో అడుగున్నాను.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.